వట్టె జానయ్య యాదవ్ గారు జనరల్ సెక్రటరీ TRP party నుంచి మనకు స్టూడియోలో ఉన్నారు. జానయ్య యాదవ్ గారు నమస్తే.
నమస్తే.
జానయ్య యాదవ్ గారు, తెలంగాణలో కొత్త పార్టీ ఆవిర్భవించింది, మీకు తెలిసే ఉంటుంది. అయితే విశ్వకర్మ జయంతి రోజు ఈ పార్టీ ఆవిర్భవించడం జరిగింది. మొత్తానికి తెలంగాణలో ఒక తెలంగాణ రాజ్యాధికార పార్టీగా ఆవిర్భవించడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి గతంలో కూడా మనం చూసాం, తెలంగాణ రాష్ట్ర సమితి పేరుతో ఆవిర్భవించింది, తర్వాత బీఆర్ఎస్ పార్టీగా వెళ్ళిపోయింది. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితిలో మళ్ళీ తెలంగాణ రాజ్యాధికార పార్టీగా బీసీ వాదంతో తీన్మార్ మల్లన్న పార్టీని స్థాపించడం జరిగింది. ఇప్పుడు తెలంగాణలో అదే రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ఏ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయనుకో, ఇప్పుడు పార్టీ ఆవిర్భావం సందర్భంగా పార్టీ యొక్క ఉనికి అవ్వచ్చు, లేకపోతే ఆ పార్టీని ప్రజలు ఏ విధంగా ఆదరించే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు.
అంటే తెలంగాణ పదం ఎందుకు వచ్చిందనే దానికి ఇప్పటివరకు తెలంగాణ పదాన్ని అడ్డం పెట్టుకొని ఏదైతే పార్టీలు అధికారంలోకి వచ్చినా దాన్ని విస్మరించిపోయినాయి. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలకు 70-80 ఏళ్ళ నుండి ఎక్కడ కూడా రాజకీయంగా కావచ్చు, విద్య, ఉద్యోగ, రాజకీయ అన్ని రంగాల్లో కూడా మాకు రావాల్సినటువంటి వాటా రాలేదు అనేది ఈ బీసీలలో ఉండబడిన 193 కులాలు కావచ్చు, 170 కులాలు కావచ్చు, అందరిలోకి ఇది వచ్చేసింది. అంటే ఎందుకు మనం వెనకబడిపోతున్నాం అనే దానికాడికి వచ్చేసరికల్లా ఈ రాష్ట్రంలో మెజార్టీ ప్రజలమై మనం ఉండి మైనార్టీల చేత పరిపాలించబడతా ఉన్నాం కాబట్టి వాళ్ళు వాళ్ళ కులాల అభ్యున్నతి కోసం వాళ్ళ వర్గాల కోసం పనిచేస్తారనేది తేటతెల్లం అయిపోయింది.
అవును
తెలంగాణ రాష్ట్రం వస్తేనైనా అంతో ఇంతో బీసీలకు మేలు జరుగుతుందనే కాన్సెప్ట్తోని తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉండి ఆత్మ బలిదానాలు చేసుకున్న వాళ్ళు కావచ్చు, ఉద్యమంలో కావచ్చు, అనేక రకాలుగా నష్టపోయినటువంటి వాళ్ళు బీసీలు.
అవును అవును
ఫైనల్గా అధికారం వచ్చిన తర్వాత తీసుకుపోయి మళ్ళీ ఆ మైనార్టీల చేతిలో అధికారాన్ని పెడితే ఈ 10 ఏళ్ళల్లో అంతకంటే ఎక్కువ అన్యాయానికి గురైనటువంటి పరిస్థితి.
అవును
మొన్నటికి మొన్న సరే వాళ్ళతో ఇట్లా జరుగుతుంది కదా అని కాంగ్రెస్ వెంట ప్రయాణం చేసే వాళ్ళు ఇచ్చిన హామీలని మొట్టమొదటి అంటే పార్లమెంట్ వైజ్ కావచ్చు, ఇంకో రకం కావచ్చు, 42% రిజర్వేషన్ కావచ్చు, కాంట్రాక్టులు కావచ్చు, ఏది కూడా ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తున్నప్పుడు కూడా ఇవ్వకపోగా మేము ఆల్రెడీ సర్పంచ్ ఎంపీటీ స్థాయిలో ఏదైతే ఉన్నామో అక్కడ మేము 50% క్రాస్ చేసినాం. దాన్ని మీకు ఏదో ఇస్తున్నాం అనేటటువంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పుకుంటా ఢిల్లీలో, హైదరాబాద్లో ధర్నాలు, రాస్తారోకోలు అని ఒక డ్రామాలు ప్లే చేస్తూ ఉన్నాం. అంటే ఇవన్నీ కూడా మా జాతులలో ఉన్నటువంటి వాళ్ళు గతంలో ఎడ్యుకేషన్ లేకుండా కాబట్టి కొంత లేట్ అయింది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నడుస్తున్నటువంటి రోజులు ఇవి.
అవును.
ఇక్కడ ఏం జరుగుతుంది, ఏ ఏ వర్గాలకు ఎక్కడెక్కడ ఏ రంగాల్లో అన్యాయం జరుగుతున్న దాని మీద కూలంకుషంగా ఏదైతే తీన్మార్ మల్లన్న గారు ఈ వాదాన్ని ఎత్తుకొని టీఆర్ఎస్ పార్టీతోని కావచ్చు, కాంగ్రెస్ పార్టీతోని కావచ్చు, అనేక సందర్భాల్లో వాళ్ళు విభేదించి ప్రశ్నించినటువంటి సందర్భాలు. మొన్నటికి మొన్న మండలిలో ఇప్పటి వరకు బీసీల కోసం మండలిలో మాట్లాడినటువంటి నాయకుడు లేడు.
మా వర్గాల నుంచి ఎన్నికైనప్పటికి కూడా వాళ్ళు ఎవరి కంట్రోల్లో ఉంటారు? అగ్రవర్ణాల కంట్రోల్లోనే ఉంటారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలు ఉన్నా, బీఆర్ఎస్ పార్టీలు ఉన్నా, బీజేపీ పార్టీలు ఉన్నా ఆ హైకమాండ్ ఏదైతే గైడ్ చేస్తుందో దాన్నే మాట్లాడే పరిస్థితిలో వాళ్ళు. కానీ వాళ్ళ మల్లన్న ఏంది, ఓన్లీ బీసీ జాతుల మీద వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాడుతుంది కాబట్టి మన మండలిలో చాలా క్లుప్తంగా విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, అన్ని రంగాలలో ఏ రేషియోలో నష్టం జరుగుతుందనే దాన్ని
హక్కుల కోసం. కానీ జానయ్య యాదవ్ గారు ఆయన ఇండిపెండెంట్గా గతంలో పోటీ చేశారు ఎమ్మెల్సీగా, కానీ అంత అంటే ప్రజలు అంత ఆదరించలేదు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది, ఎమ్మెల్సీగా పోటీ చేసి ఎమ్మెల్సీగా గెలవడం జరిగింది. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఒక జాతీయ పార్టీలో ఉంటే న్యాయం జరిగిద్దన్న ఉద్దేశంతో వచ్చారు, ప్రజలు కూడా ఆదరించారు. ఏదో ఒకటి జాతీయ పార్టీ ఆదరణ ఉండాలా, మరో పక్క అంగబలం అర్ధబలం కూడా ఉండాలి ఒక పార్టీని కనుక ముందుకు నడిపించాలంటే. ఆ పరిస్థితిలో ఇప్పుడు బీసీలందరూ కూడా ఐక్యమయ్యే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
మేము ఏమంటున్నామంటే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్ర సమితి మాకు ఒక గొప్ప ఎగ్జాంపుల్. 1969లో కూడా తెలంగాణ ఉద్యమం జరిగింది. కానీ మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రం రాలే. కానీ 2001లో పార్టీ మొదలుపెట్టిన తర్వాత 14కి వచ్చేసరికల్లా ప్రజల్లో వచ్చినటువంటి చైతన్యంతో ఆ కేంద్రంలో ఉన్నటువంటి పార్టీలు ఏదైతే ఉన్నాయో అంటే అధికారం ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా ఇవ్వకపోయే పరిస్థితి లేకుండా వచ్చింది. అంటే ప్రజల చైతన్యం ముందట ఏ పార్టీలైనా తలదించక తప్పదు. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఈ మధ్య కాలంలో అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా కావచ్చు, సోషల్ మీడియా వచ్చిన తర్వాత కావచ్చు, ప్రతి చివరి వ్యక్తి వరకు కూడా మా బీసీ వర్గాలు ఉన్నటువంటి వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ కోటాతోనే ఏం జరుగుతుంది అంటే ఈడబ్ల్యూఎస్ వస్తేనేమో రాత్రికి రాత్రే అమలైపోతుంది. బీసీలకు ఇచ్చిన మాట ప్రకారం 42% రిజర్వేషన్ అంటే బీజేపీ అయినా బీసీలకు కావాలంటారు, కాంగ్రెస్ అయినా బీసీలు బాగుండాలంటారు, బీఆర్ఎస్ అయినా బాగుండాలంటారు. కానీ ఎందుకు రావట్లేదు అంటే వీళ్ళంతా తోడు దొంగలు. ఈ అగ్రవర్ణ పార్టీలు ఏవి కూడా బీసీలకు అధికారం వస్తే మన మనుగడ సాగదనేటటువంటి వాస్తవాన్ని మా ప్రజలు గమనించరు.
రైట్. అంటే జానయ్య యాదవ్ గారు అన్నారు కాబట్టి అగ్రవర్ణాలు అని ఒక మాట తీశారు కాబట్టి మేము అడుగుతున్నాను. ఇప్పుడు వరకు కూడా మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఇంతవరకు కూడా ఒక బీసీ సామాజిక వర్గమైనటువంటి అంటే టి అంజయ్య తప్ప ఇంకా మరే సామాజిక వర్గం వాళ్ళు కూడా ముఖ్యమంత్రి కాలేదు. అందరూ కూడా ఎక్కువ సామాజిక వర్గం కలిగినటువంటి వ్యక్తులే పరిపాలించారు. కానీ ఇప్పుడు తీన్మార్ మల్లన్న తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రజలు ఆదరించే అవకాశాలు ఉన్నాయా? అంటే ఒకటి బీసీల్లో ఐక్యత కొరవటం, బీసీలో ఐక్యత తీసుకురావటంలో నేననేది.
మేము ఆల్రెడీ సక్సెస్ అయినామండి. ఎట్లా అంటే మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు మీరు చూడండి, మేము ప్రసన్న కుమార్ అనే వ్యక్తితోని మాకు పార్టీ నిర్మాణం లేదు, బూత్ లెవెల్ స్థాయిలో మాకు ఏజెంట్ లేరు, కార్యకర్తలు లేరు. ఓన్లీ మల్లన్న బీసీ వాదంతో మాత్రమే మా ప్రచారం జరిగింది.
రైట్
రెండు జాతీయ పార్టీలను గడగడలాడించి 2000 స్వల్ప ఓట్లతోని ఓడిపోయినటువంటి మేము నైతికంగా గెలిచినాం ఈ రాష్ట్రంలో. బీసీ వాదం బలపడదంటానికి అది ఒకటే ఎగ్జాంపుల్.
రైట్.
మరొకటి ఏం చెప్తున్నామంటే మల్క కొమరయ్య గారు మాకు ఏ పార్టీతో సంబంధం లేదు, మా బీసీ బిడ్డ మల్క కొమరయ్య గారికి మనం సపోర్ట్ చేసుకుందాం అనుకున్నాం. అత్యధిక మెజార్టీతోని మల్క కొమరయ్య గారు అలా మండలికి వెళ్ళినటువంటి పరిస్థితి.
మేము ఈ గలాన్ని ఎత్తిన నాటి నుండి మా ప్రజలు చైతన్యవంతులైనారు అనే దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే 5 ఎమ్మెల్సీలని ఈ రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేస్తే ఒక అగ్రవర్ణం లేకుండా భర్తీ చేసినటువంటి చరిత్ర ఇన్నేళ్ల స్వతంత్ర వచ్చిన నాటి నుండి కావచ్చు, తెలంగాణ ఏర్పడక ముందు కావచ్చు, ఏర్పడడం కావచ్చు, ఈ ప్రభుత్వాలు చేసిన ప్రతిసారి ఒకసారి మీరు చూడండి, 5కు 5 మా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలను మాత్రమే ఆ యొక్క మండలిలోకి పంపారు. ఇంకొక మెజారిటీ ఏంటంటే ఇవాళ ఏ క్యాబినెట్ చూసుకున్నా రెడ్లు రెండోసారి మంత్రివర్గ విస్తరణ జరిగితే రెడ్డి లేని మంత్రివర్గ విస్తరణ జరిగింది. ఇవాళ అగ్రవర్ణాలను ఏదైనా అపాయింట్ చేయాలంటే భయపడుతున్నటువంటి స్థితికి ఈ పార్టీలను తీసుకురాగలిగినాం. ఇప్పటికే మా 2-3 నెలల పోరాటంలోనే ఓన్లీ మల్లన్న గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమమే దీనికి నిదర్శనం అనే దానికి మేము చెప్తాము. ఇదే మాకు బేసు. మేము రాబోయే ఎన్నికలలో ఇక్కడ మా సొంత పార్టీ అండి, ఇప్పటివరకు బీసీల కోసం బీసీలని అధికారంలోకి తీసుకొస్తామనేటటువంటి చైతన్యంతో వచ్చినటువంటి పార్టీ లేదు.
Right right రైట్.
ఒకసారి.
Eswar Reddy గారు.